2026లో దేశవ్యాప్తంగా జరగనున్న ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో మహిళా ప్రాతిపదికన పెంచి రాష్ట్రంలో మహిళా న్యాయవాదులకు 33% రిజర్వేషన్ ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక చారిత్రాత్మక తీర్పు ఇవ్వటం పట్ల మహిళా న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు విశాఖ పౌర గ్రంథాలయంలో విమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి న్యాయవాదులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది, అసోసియేషన్ అధ్యక్షురాలు అనురాధ పప్పు మాట్లాడుతూ, ప్రతి 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ ఎన్నికల్లో మహిళా న్యాయవాదులు పోటీ చేసి గెలవటానికి అనేక కష్టాలు పడేవారని, వారి తరపున పోరాడి అనుకూల తీర్పు తెచ్చిన మహిళా న్యాయవాది యోగ మాయకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ తీర్పు మహిళా న్యాయవాదులకు ఎంతో ఊరట కలిగించడమే కాకుండా వారికి రాష్ట్ర బార్ కౌన్సిల్లో తమ వంతు సేవ చేసే అవకాశం కల్పించిందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ కార్యదర్శి హేమమాలిని, ఉపాధ్యక్షురాలు లక్ష్మీదుర్గ నాగశ్రీ, ట్రెజరర్ రమాదేవి, సుకన్య తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. 30% రిజర్వేషన్ ఇంతవరకు మన All India Bar Council elections కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నా కానీ ఎప్పుడూ ఇలాంటి లేదు. ఎప్పుడు మహిళ పురుషుల న్యాయవాదులతో సహా పోరాటం చేసి స్టేట్ అంతా తిరిగి ఓట్లు సంపాదించుకుని ఆ ఓట్లతో వేస్తే గెలుపు. ఆ గెలుపు ఎలా ఉంటుందంటే, రాష్ట్రంలో 25 మంది కౌన్సిల్ మెంబర్స్ ఉంటే అందులో మహా అతి కష్టం మీద ఒకటి రెండు లేడీస్ గెలవడం అనేది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే స్టేట్ మొత్తం ఓట్లు వేయాలి ఆ బార్ కౌన్సిల్ మెంబర్స్కి. సో ఇంత కష్టతరమైన అసాధ్యం కాని ఇష్యూస్లో, సాధ్యం కాని ఇష్యూస్లో కూడా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇలాంటి నిర్ణయం, ఇలాంటి జడ్జిమెంట్ ఇవ్వటం అనేటంటే ప్రతి రాష్ట్ర కౌన్సిల్లో కూడా 8 అంటే 30% ఉమెన్ అడ్వకేట్స్ కౌన్సిల్ మెంబర్స్గా ఉంటారు. ఇది చిన్న విషయం కాదు. దీనివల్ల మిగతా న్యాయవాదులందరికీ చాలా కోపం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంత కష్టపడితే వీళ్ళకి రిజర్వేషన్ ఇచ్చారు. కానీ సుప్రీంకోర్టు ఏంటంటే అన్నిట్లో మహిళా రిజర్వేషన్ అనేది కామన్గా ఉంది. కానీ ఈ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఎందుకు మహిళా రిజర్వేషన్ లేదు అని ఇద్దరు మహిళా న్యాయవాదులు దీని మీద రిట్ పిటిషన్స్ 2024లో మరియు 2025లో కూడా రెండు రిట్ పిటిషన్లు వేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్లు అన్నీను నిన్నటికి ఫైనల్ జడ్జిమెంట్ కింద వచ్చి రావటం, దీనికి సుప్రీంకోర్టు తన నిర్ణయమే కాకుండా అక్కడ ఉన్న సీనియర్ అడ్వకేట్స్ నిర్ణయాన్ని కూడా వాళ్ళు స్వాగతించడం జరిగింది. అప్పుడు దానికి మనన్ కుమార్ మిశ్రా అని బార్ కౌన్సిల్ చైర్మన్, చైర్పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఆయన, చాలామంది సీనియర్ మహిళా న్యాయవాదులు, మహిళలు, మామూలు న్యాయవాదులు కూడా దీనికి హర్షం తెలిపి ఈ జడ్జిమెంట్ ఇవ్వడంలో, ఇటువంటి తీర్పు ఇవ్వడంలో ఎటువంటి పొరపాటు లేదు అని చెప్పిన మీదట supreme court chief justice ఈ నిర్ణయం తీసుకుని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మా మహిళా న్యాయవాదులు రాష్ట్ర కౌన్సిల్స్లో మా వంతు సహాయ సహకారాలు అందించడానికి, ప్రజలకి తద్వారా ప్రజలకి సర్వీస్ చేయడానికి మాకు కూడా అవకాశం వచ్చింది. ఇందులో 20% ఎలక్షన్ ద్వారా రమ్మన్నారు, 10% Option members, co option members కింద తీసుకుంటారనమాట. సో ఇంతవరకు భయపడి ఇంత రాష్ట్రం అంతా తిరిగి నేను ఎలక్షన్లో గెలవలేనేమో అనే ఆత్మన్యూన్యత భావంతో ఏ స్త్రీ అయితే, ఏ మహిళా న్యాయవాది అయితే ఇబ్బంది పడుతుందో, ఇప్పుడు అది లేకుండా ఏ మాత్రం సపోర్ట్ పెట్టినా కానీ వాళ్ళు కౌన్సిల్లో మెంబర్స్గా అవుతారు. ఇది చాలా ఆమోదయోగ్యమైనది.
ఈరోజు ఈ చరిత్రాత్మకమైన తీర్పుకి మేమందరం కూడా ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాము. అంతేకాకుండా ఈ తీర్పునిచ్చిన division bench, advocates and senior కౌన్సిల్స్కి అందరికీ కూడా మా తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ తీర్పు వలన ఈ మహిళలందరికీ వచ్చిన ప్రయోజనాలు ఈ ఫ్యూచర్ జనరేషన్కి పూర్తిగా అర్థమవుతుంది. మేము ఇన్ని 35 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తా ఒక ప్రతి జెంట్స్ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు అప్పటికీ సపోర్ట్ చేస్తానే ఉన్నాము. ఏ రోజు మేము కూడా నిలబడచ్చు, మేము నిలబడదాము అంటే త్రూ అవుట్ స్టేట్ అంతా కూడా తిరగవలసి వచ్చే పరిస్థితి. ఒక ఉమెన్ అడ్వకేట్గా ఇల్లు చూసుకుంటా ఇది చాలా డిఫికల్ట్ ఫేస్ చేసేవాళ్ళం. కానీ ఈ తీర్పు వలన మాకందరికీ ఎంతో ఎంకరేజ్మెంట్ వచ్చింది. తప్పనిసరిగా ఈరోజు ఈ ఉమెన్ అడ్వకేట్స్ తరపున ఎక్కువ మంది రావాలని మేము స్వాగతిస్తున్నాము. నిలబడాలని మరికొంతమంది 30%, 20% కూడాను పూర్తిగా వాళ్ళతో కంపీట్ చేసి గెలవగలరని, రిమైనింగ్ కోఆప్షన్ బేసిస్ మీద కూడా 30% వస్తే మనం ఉమెన్ అడ్వకేట్స్కి సంబంధించి మనకు కావాల్సిన హక్కుల్ని పోరాడి మనం తెచ్చుకోగలమని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
జస్టిస్ సూర్యకాంత్ గారు, నెక్స్ట్ జస్టిస్ జోమాల్య బాగ్చి గారితో కూడిన ధర్మాసనం ఇచ్చినటువంటి చారిత్రాత్మక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మహిళలకు 33% reservation, 30% reservation కల్పిస్తూ వాళ్ళు నిన్న ఇచ్చినటువంటి తీర్పుకి మేము ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము.